Rolling action. Okay okay shot అందరిని తీ స్వామి. నువ్వు అసలు మళ్ళీ కెమెరా నువ్వు స్వామి ఎట్లా ఉంచు, వైట్ షాట్.
అదిగో స్వామి.
ఎగరండి.
అటు ముందుకెళ్ళనా?
చంపేస్తా, అందరిని చంపేస్తా. ఇది పెన్ను అనుకున్నారా? Gun Gabbar Singh. Hands up. ఏంది నవ్వుతున్నారు?
ఏ
ఏ బచ్ గయా, ఏ భీ బచ్ గయా, హే బచ్ గయా, ఏ భీ బచ్ గయా.
నవ్వమాకండి స్వామి.
I said dance.
భలే ఉన్నారు స్వామి వీళ్ళు. ఆయన తర్వాత చూసుకుంటాడు ఈ వీడియోలు మొత్తం.
కానీ మీరు ఎంతసేపు ఎగురుతారు ఎగరండి. నా గన్నులో బుల్లెట్ లోడ్ చేశా. ఇప్పుడు చెబుతా మీ సంగతి. నా తెక్కేంటో చూపిస్తా, మీ లెక్కేంటో తేలుస్తా. కమాన్. గబ్బర్ సింగ్, గబ్బర్ సింగ్, సర్దార్ గబ్బర్ సింగ్.
అది
ఏది?
అది అది
అయ్యయ్యో కనపడుతుంది అందుకే. ఓకే ఇప్పుడు ఓకే. ఆరింటికోసారి, మూడింటికోసారి ఏం పాటది? పాడండి. అది కాదు మాకు ఇంకో పాట కావాలి. ఏం పాట అంటే అనందే ఏదో ఒకటి. నాకు ఈ పాట వద్దు. కుర్చీ మడత పెట్టి పెట్టా, ఆ కుర్చీని మడత పెట్టి.
లేస్తున్నాడు డ్యాన్స్.
నెక్స్ట్ సాంగ్ చందమామ రాయ పాట పాడండి. స్టాప్. రోజు రోజు రోజా పువ్వా. స్టాప్.
ఏం పాట కావాలి ఇప్పుడు? అంత్యాక్షరిలో మీకు ఏం పాట కావాలి చెప్పండి. ఇక్కడ గబ్బర్ సింగ్, ఇక్కడ మీరు పాటలు పాడాలా, నన్ను ఆనందింపజేయాలా, అప్పుడే వదిలేస్తా. లేకపోతే బిషా బిషా బిష బిషా. Come on, one more song. నేను డాన్స్ చేయాలా? హాయ్
దాయి దాయి దమ్మ.
అంతేనా? దాయి దాయి, ఇదేనా స్టెప్? అచ్చా రెడీ రెడీ అందరండి. దాయి దాయి దమ్మ అంతేనా? దాయి దాయి దమ్మ కులికే కుంద అంతేనా? నీతో పని ఉందమ్మా నడిచే కొండపల్లి బొమ్మ. నువ్వే బొమ్మ, నా కొండపల్లి బొమ్మ నువ్వే, నువ్వే దా దాక్కుంటుంది ఈ బొమ్మ.
అరే చాలా ఆపేస్తున్నా.